Good afternoon friends, మనం ఉన్న ఈరోజు osmangunj wholesale మార్కెట్లో ఈ 2025లో తీస్తున్న ఫస్ట్ వీడియో ఇది. ఉస్మాన్ గంజ్ దగ్గర మన ఛానల్లో చూస్తే డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ ఉన్నాయి మార్కెట్ రిలేటెడ్. అదేవిధంగా ఉస్మాన్ గంజ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళి మార్కెట్ లోపల 2025లో రేట్స్ ఎలా ఉన్నాయని చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching I VenkatUday YouTube channel. 30 kgs వరకు ఉంటుంది బ్యాగు. 70 to 125 మధ్య ఉంది ఈరోజు చింతపండు రేట్. osmangunj wholesale మార్కెట్లో ఎక్స్క్లూజివ్ రేట్ చూస్తున్నాం మనం. కాటా వేస్తున్నారు, చూద్దాం ఇప్పుడు ఎన్ని కేజీలు ఉంటుంది అన్నది. 57 కేజీస్ ఉంది. ఎగ్జాక్ట్ 60 కేజీస్ చేస్తారు దీన్ని. క్వాలిటీ కూడా చూడొచ్చు. 60 కేజీస్ బ్యాగులు అయితే ఇక్కడ నుండి సప్లై ఉంటుంది. 1700 నుండి 2000 వరకు మధ్యలో ఉంది ఈరోజు రేటు. కాంటా కూడా చూడొచ్చు మీరు. 60 కేజీస్ అయ్యేంత వరకు ఫిల్ చేస్తున్నారు ఇప్పుడు. రైట్, 2000, 1900, 1900, 60 kgs bag. ఇలా కాంటా చేస్తారు. డిస్ప్లేలో చూపిస్తున్నారు. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది ఉస్మాన్ గంజ్. చూడొచ్చు మీరు ఇక్కడ ఉస్మాన్ గంజ్ గోకుల్ ట్రేడర్స్ అని ఉంటారు. ఇటు ప్రతి ఒక్క పల్సెస్ దొరుకుతాయి, చూడొచ్చు మీరు. హోల్సేల్ రేట్లో దొరుకుతాయి ఇక్కడ. చాలా చీప్గా ఉంటుంది రేట్ అనేది. ఇది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా హోల్సేల్ మార్కెట్. ఇది నెంబర్ 1 మార్కెట్ ఉస్మాన్ గంజ్లో ఉంటుంది. ప్రతి ఒక్క పల్సెస్ అన్ని దొరుకుతాయి ఇక్కడ, చూడొచ్చు మీరు.
మాది osmangunj market. మాది osmangunj market. అల్లం ఎల్లిగడ్డ ఎక్కడికి పోవాలన్నా ఇక్కడ నుంచి వెళ్తుంది. మొత్తం హోల్సేల్ మార్కెట్ మొత్తం ఇక్కడ నుంచి వెళ్తుంది. ఇంకోటి బయట మార్కెట్ నుంచి పోలిస్తే అతి తక్కువ రేట్లు దొరికేదంటే మీకు ఇక్కడ మార్కెట్లో మాత్రమే. ఇక్కడ మీకు లైవ్ గ్రైండింగ్ పేస్ట్ లైవ్ చేసి ఇస్తారు మీకు. ఎలా అంటే అలా క్వాలిటీస్ దొరుకుతాయి మీకు. బయట నుంచి కంపేర్ చేస్తే మీకు 99% మీకు చాలా తేడా ఉంటుంది ఇక్కడ.
ప్యూర్ దొరుకుతుంది కదా.
ప్యూర్ 100% ప్యూర్ దొరుకుతుంది మీకు. న్యాచురల్ జెన్యూన్ ఐటమ్ దొరుకుతుంది మీకు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రతి దాంట్లో నాలుగైదు క్వాలిటీలు వస్తున్నాయి, అల్లంలో కానీ వెల్లుల్లిలో కానీ. మీకు ఇక్కడ ఏంటంటే నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. ఇంకొకటి రేట్స్ అయితే చాలా రీజనబుల్ ఉంటాయి. మీరు ఎక్కడి నుంచైనా కంపేర్ చేసుకోండి మా మార్కెట్ నుంచి, మీకు 50 నుంచి 60 రూపీస్ తేడా అయితే కంపల్సరీ ఉంటుంది. రాజేష్ నా పేరు. Thank you.
Anand traders ఇక్కడ హోల్సేల్ ప్లస్ రీటైల్ రెండు ఉంటాయి. అల్లం పేస్ట్ కూడా ఉంటుంది, చింతపండు ఇవన్నీ దొరుకుతాయి హోల్సేల్ రేట్లో. చింతపండు అయితే 70 నుండి 120 వరకు ఉంది ఈరోజు హోల్సేల్ మార్కెట్లో కేజీ. బెల్లం అయితే 47 to 49 rupees ఉంది. ఉంది షాపు. ఇక్కడ ఎండుమిర్చి, బెల్లం, అల్లం అన్నీ దొరుకుతాయి. హోల్సేల్ మార్కెట్ కాబట్టి పల్సెస్, బెల్లం, చింతపండు అన్ని హోల్సేల్లో రేట్లో దొరుకుతాయి, చీప్ రేట్లో దొరుకుతాయి ఇక్కడ. ఈ డౌన్లో ఉంటున్నాయి షాపులు ఇవన్నీ. హోల్సేల్ ప్లస్ రీటైల్ రెండు ఉంటాయి. ఇక్కడైతే బెల్లం దొరుకుతుంది, చూద్దాం రేటు. 38, 40 వరకు ఉన్నాయి ఇక్కడ. క్వాలిటీని బట్టి ఉంటుంది. ఉల్లిపాయ, అల్లం రేట్లు అనేవి ఇక్కడ హోల్సేల్ మార్కెట్లో చూడొచ్చు మీరు క్వాలిటీ కూడా. ఎంత? ఇది 42. హైయెస్ట్ ఏది? ఇదే ఇప్పుడు చూపిస్తుంది. ఇది నెంబర్ 1 క్వాలిటీ. ఇది 30, అది 40, 40. ఇది 40 రూపీస్కి ఇస్తున్నారు. ఇలా క్వాలిటీ బట్టి ఉంటుంది రేట్ అనేది. హోల్సేల్గా అమ్ముతున్నారు ఇక్కడ చూడొచ్చు కుప్పలు కుప్పలుగా. ఇది 38, ఇది 38 రూపాయలకి ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్. ఓ క్వాలిటీ ఒక్కో రేట్ ఉంటుంది. కోయిర్ అల్లం ఉంటుంది, వేరే అల్లం ఉంటుంది. హోల్సేల్ మార్కెట్ కాబట్టి బల్క్లో ఇస్తారు ఇట్లా బ్యాగుల వైజ్. మినిమం బ్యాగ్ తీసుకోవాలి ఇక్కడ హోల్సేల్గా. రీటైల్ అయితే అక్కడ 5 కేజీస్, అందులో హోల్సేల్ ప్లస్ రీటైల్ రెండు ఉంటాయి. ఈ సైడ్ హోల్సేల్ ప్లస్ రీటైల్ రెండు ఉంటాయి. ఇక్కడైతే ఓన్లీ హోల్సేలే ఉంటుంది. ఇది హోల్సేల్, ఇది హోల్సేల్గా కుప్పలుగా అమ్ముతున్నారు చూడొచ్చు. 31 రూపీస్ నుండి ఉంది హోల్సేల్లో రేటు. 31, 31 టు 40 వరకు ఉంది. క్వాలిటీని బట్టి ఉంటుంది రేటు. ఇక్కడ ఎంట్రన్స్లో హోల్సేల్ ప్లస్ రీటైల్ రెండు ఉంటాయి చూడొచ్చు మీరు. ఇప్పుడు దాకా మాట్లాడిండు ఇదంతా హోల్సేల్ రేట్లో. ఇప్పుడు రేట్లు అయితే తక్కువగా ఉన్నాయి, రేట్లు తగ్గిపోయాయి, ఇప్పుడు స్టడీగా ఉన్నాయి. ఇంతకుముందు అయితే 400 ఉండేది ఎల్లిపాయ నెంబర్ 1 క్వాలిటీ. ఇప్పుడు 350 అలా వచ్చింది, 340 కూడా దొరుకుతుంది. రేట్లు అయితే చాలా తగ్గిపోయినాయి. ఉస్మాన్ గంజ్ నుండి చూస్తున్నాం మనం ఈరోజు. Thanks for watching I VenkatUday YouTube channel.
Good afternoon sir. కోయిరల్లం వచ్చేసి ప్రస్తుతం 60 రూపీస్ నడుస్తుంది. హోల్సేల్ ప్రైస్ ఇది 60 రూపీస్ నడుస్తుంది ఇప్పుడు ప్రస్తుతం. ఇది కేరళ వచ్చేసి ఇది 50 రూపీస్ ఇది ప్రైస్ ఇది. అంటే ప్రైస్ అయితే కంప్లీట్లీ ఇప్పుడైతే డౌనే ఉంది. ఇంకోటి ఎల్లిగడ్డ వచ్చేసరికి ఎల్లిగడ్డ విషయంలో కూడా దీని ప్రైస్ డిక్రీస్లోనే ఉంది. ఇప్పుడైతే ఏం పెరగలేదు, పెరిగే ఛాన్సెస్ కూడా లేదు. సో ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు ఎల్లిగడ్డ ఇంత రేటు ఉందని. సో ప్రస్తుతం అయితే 300 రూపీస్ కేజీ ఇది నడుస్తుంది. నెంబర్ 1 ఇది, నెంబర్ 1 ఉంది సార్. ఇది 300 రూపీస్ నడుస్తుంది. బేసిక్స్ వచ్చేసి అవి మీకు 220 రూపీస్ నుంచి 200 నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. ఇంకా తక్కువ అంటే కూడా 150 నుంచి అట్లా ఉన్నాయి రేట్లు అయితే. కానీ అవి పేస్ట్కి అవి దానికి అట్లా యూజ్ అవుతాయి. ప్రస్తుతం అయితే ఉన్న మార్కెట్లో సిచ్యువేషన్ అది. ఇక పెద్దగడ్డ అంటారా, ఇది 350 rupees KG, number 1 top 350 rupees KG top, number 1 quality.
Number 1 quality
ఇందులో అంటే గట్టితనం అనేది ఉంటుంది ఇందులో. ఇప్పుడున్న క్వాలిటీస్ ఎట్లా వస్తున్నాయి అంటే చాలా మెత్తగా వస్తున్నాయి, కానీ ఇది మాత్రం చాలా గట్టిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. దీనికి మించింది ఇంకా ఇంకొకటి లేదని చెప్పొచ్చు. అది విషయం.
హోల్సేల్లో మన దగ్గర హోల్సేల్ మన దగ్గర రెండు ఉంటాయి.
మనది హోల్సేల్ సార్, మనది హోల్సేల్ రిటైల్ రెండు. రెండు ఉంటాయి హోల్సేల్ అయితే.
మినిమం ఎంత తీసుకోవాలన్నా?
అర్థం కాలేదు సార్.
మినిమం ఎంత తీసుకోవాలి ఇప్పుడు మీ దగ్గరకు వస్తే?
మన దగ్గరకు వస్తే మనది 5, 10, ఇంకా 20 అట్లా. ఇంకా మినిమం 5 కేజీస్ నుంచి మన దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంటుంది మన దగ్గర.
మినిమం 5 కేజీ నుంచి స్టార్ట్ హోల్సేల్.
ఇంకా రీటైల్ అంటారా, ఒక 10 రూపీస్ అటు ఇటు ఉంటుంది సార్. దానికి మనకి ఒక 10 రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది.
మా టైమింగ్ సార్?
టైమింగ్ ఇక్కడ వచ్చేసి నేను వచ్చేసి మాత్రం ఇక్కడ 8 నుంచి అవైలబుల్గా ఉంటాను. ఈవినింగ్ 6కి నాది క్లోజ్ అయిపోతుంది. అది నా టైమింగ్. హోల్ మార్కెట్కి వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అయితే హోల్సేల్ మనకి 5 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక ఎండింగ్ అంటారా, నైట్ 6 కల్లా క్లోజ్ అయిపోతుంది. అది టైమింగ్స్.
ఈవినింగ్ ఈవినింగ్ అని చెప్పుకోవాలి.
ఈవినింగ్ 6, ఈవినింగ్ 6 కల్లా. అది wholesale and retail 6 కల్లా క్లోజ్ అయిపోతుంది. ఓకే.
1500 రూపీస్ ఉంది ఇక్కడ అల్లం. ఇది 60 కేజెస్ బ్యాగ్, ఇది 1500. క్వాలిటీ కూడా చూడొచ్చు, నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. ప్యూర్ అల్లం, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. 60 కేజెస్ బ్యాగ్ ఇస్తారు. హోల్సేల్ మార్కెట్ కాబట్టి చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇక్కడ నుంచి సప్లై చేస్తారు మొత్తం హైదరాబాద్ మొత్తానికి.
Hyderabad డిస్ట్రిక్ట్ సప్లై
డిస్టిక్ కూడా సప్లై అవుతుంది, డిస్టిక్ అవుట్ బయట బయట డిస్టిక్లో కూడా.
10 నుంచి 220.
ఈ 210 to 220 వరకు ఇస్తున్నారు. ఇది ఎల్లిగడ్డ చూడొచ్చు, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఉస్మాన్ గంజ్ హోల్సేల్ మార్కెట్ కాబట్టి నెంబర్ 1 క్వాలిటీ మాలే ఉంటుంది ఇక్కడ.
ఇంకా దీనికంటే మంచి వెరైటీ అంటే 300 ఉంది.
ఇక్కడ
ఇది ఒకటి ఉంది.
300,
250.
ఇది 250కి ఇస్తున్నారు. ఇది ఉస్మాన్ గంజ్ హోల్సేల్ మార్కెట్లో ఎంట్రన్స్లో ఉంటుంది షాపు. నెంబర్ 1 క్వాలిటీ అయితే ఈరోజు 300 ఉంది.
అది ఉంది చూడండి.
ఇది నెంబర్ 1 క్వాలిటీ, ఇది 300కి ఇస్తున్నారు. క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు. అంటే డిస్ప్లేలో బయట ఓపెన్ ప్యాక్ అయితే ఏం లేవు, ప్యాక్ కూడా ఉన్నాయి ఇవన్నీ. ఈ 200కి ఇస్తున్నారు కేజీ ఉస్మాన్ గంజ్ హోల్సేల్ మార్కెట్లో.
హలో,
చాలా పెద్ద ట్రేడర్స్ ఉంటారు హోల్సేల్ ఉస్మాన్ గంజ్ హోల్సేల్ మార్కెట్లో. ఇక్కడ రేట్లు చెప్తారు, ఇక్కడ రేట్లు లోపల పెద్ద గోడౌన్స్ ఉంటాయి చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి సప్లై ఉంటుంది హైదరాబాద్ మొత్తానికి, బయట స్టేట్లో కూడా పంపిస్తారు. ఇంత చూశారు కదా, అట్లా ప్యాక్ చేసి మొత్తం అల్లం కావచ్చు, ఎల్లిపాయ కావచ్చు, పెద్ద పెద్ద ట్రేడర్స్ ఉంటారు, ఇక్కడ నుంచి పంపిస్తారు. చూడొచ్చు మీరు, పెద్ద పెద్ద గోడౌన్స్ ఇవి ఉస్మాన్ గంజ్ హోల్సేల్ మార్కెట్లో. ఎండింగ్లో ఉంటుంది దుకాణం ఇది. ప్యూర్ అల్లం దొరుకుతుంది ఇక్కడ. ఈరోజు 1700 నుంచి 2000 వరకు ఉంది అల్లం రేటు. బ్యాగులు అయితే ఇంత కేజీ 50K, 60 kgs bag అది 1700 నుంచి 2000 వరకు ఉంటుంది. ఇది హోల్సేల్ మార్కెట్ కాబట్టి ఇలా బ్యాగులు వేయిస్తారు. 60 కేజీస్ ఉంటుంది బ్యాగ్ అయితే. ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ వెళ్తుంది, ఇక్కడ నుంచి సప్లై ఉంటుంది హోల్సేల్లో. చూడొచ్చు మీరు, పిల్ల కూడా చూపిస్తున్నారు క్వాలిటీ.
ఇవన్నీ రెడీగా ఉన్నాయి, ప్యాక్ అయ్యి ఇప్పుడు ఒక్కో డిస్టిక్ వెళ్తాయి. అల్లం ఇక్కడ నుంచి ఆర్డర్ని బట్టి వాళ్ళు డిస్టిక్ సప్లై చేస్తున్నారు. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడర్స్ ఉంటారు, చూడొచ్చు మీరు. ఎల్లిపాయలు ఎలా దిగుతుందో ఇక్కడ ఒక్కో దగ్గర ఒక్కో రేట్ ఉంటుంది. చాలా పెద్ద మార్కెట్ ఇది, చూడొచ్చు మీరు. ఇలా లోడ్ లోడ్ తీసుకెళ్తున్నారు ఆటోలలో. ఎక్స్పోర్ట్ కూడా ఉంటుంది ఇక్కడ నుంచి. ఉస్మాన్ గంజ్ నుంచి హైదరాబాద్ మొత్తం సప్లై ఉంటుందని చెప్తారు. ఈ రోజు 75 to 125 ఇస్తున్నారు కేజీ వైజ్ రేట్లు. బ్యాగ్లో తీసుకెళ్ళాలి, హోల్సేల్ మార్కెట్ కాబట్టి wholesale rates ఉంటాయి. చూడొచ్చు షాప్ కూడా ఈ ఎండింగ్ లో ఉంటుంది షాప్. దుకాణం ఇదంతా ఉస్మాన్ గంజ్ ఇంకో ఎండ్ లో ఉంది ఇది చూడొచ్చు. ఇంకో ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ కూడా మెయిన్ ఎంట్రన్స్ లో పల్సెస్, అల్లం పేస్ట్ కూడా దొరుకుతాయి. అది పెద్ద మార్కెట్ ఇది. ఇలా లోడ్ అంతా తీసుకెళ్తున్నారు ఆటోలలో. బెల్లం ఇవన్నీ దొరుకుతాయి, హోల్సేల్ రేట్లలో ఇస్తారు. కారం, ఎండుమిర్చి, ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది ఇక్కడ. ఇక్కడ హోల్సేల్ లో పల్సెస్, కిరాణా ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతాయి ఇక్కడ. ఎండు కొబ్బరి ఇలాంటివి మొత్తం తీసుకోవచ్చు. ఉస్మాన్ గంజ్ లో ఉంటుంది ఇది హోల్సేల్ మార్కెట్. ఇది హోల్సేల్ రేట్ లో ఇస్తారు ప్రతి ఒక్క పల్సెస్ కానీ.